హలో అందరికీ welcome back to our channel Intinti Ramayanam. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, రాజేంద్ర కేసులో ఎక్కడ తాను దొరికిపోతుందేమోనని పల్లవి తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ని మేడపై నుంచి తోసింది పల్లవియే కాబట్టి. దీంతో మరోసారి చక్రధర్కి ఫోన్ చేసి సలహా అడుగుతుంది. ఇక దీనికి చక్రధర్ కూడా కొంపలు కూల్చే మరో సలహా ఇస్తాడు. ఇంకోవైపు రాజేంద్రని తోసేసింది మగాడు కాదు లేడీ అంటూ అభి అవనికి చెప్తాడు. అలాగే తోసేసిన వీడియో కూడా చూపిస్తాడు. సో ఇదంతా తెలుసుకున్న పల్లవి మాత్రం చాలా టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఈ సీరియల్ మాత్రం చాలా చక్కగా తీస్తున్నాడు డైరెక్టర్ గారు. ఎందుకంటే మంచి మంచి ట్విస్ట్తో ముందుకి నడుస్తూ ఉంది ఈ సీరియల్ అయితే. అయితే Intinti ramayanam serial today ఎపిసోడ్లో ఆధారాల కోసం ఫామ్ హౌస్కి వెళ్ళిన ఎస్ఐ అభి చేతికి ఒక ఫోన్ చిక్కిందని మన అందరికీ తెలిసిందే. ఎదురింట్లో ఉన్న అమ్మాయి తన లవర్ని కలిసి కలిసి రీల్ చేస్తూ ఉంటుంది. అయితే డాబా పైన రాజేంద్ర ఎవరితో మాట్లాడుతున్నట్టుగా సీరియస్గా ఉంటాడు. రాజేంద్రని ఎవరో పైనుంచి కిందకి తోసేసినట్లు అభి చూస్తాడు. ఇది ఇక్కడ తీసిందేనా అని అడిగితే, అవును సార్, రాత్రే చేశాం సార్ మేము అని ఆ కుర్రాడైతే చెప్తాడు. దీంతో వెంటనే అవనికి కాల్ చేసి ఒక్కసారిగా అర్జెంటుగా స్టేషన్కి రండి అనేసి అభి కాల్ చేసి చెప్తాడు అవనికి. అవని పరుగు పరుగున స్టేషన్కి వస్తుంది. ఎందుకంటే ఏం తెలిసిందో, ఏమైనా క్లూ తెలిసిందా, చంపిన అంటే డాబా పై నుంచి పడేసిన వాళ్ళు ఎవరు ఏంటి అనేది తెలుసుకుంటారు కదా. ఇంకా టెన్షన్ టెన్షన్గా అవని అయితే వస్తుంది. ఏమైందండి అభి గారు, అర్జెంటుగా రమ్మన్నారు, ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది. మనం అనుకున్నట్టే మీ మావయ్య గారిని పైనుంచి ఎవరో కిందకి తోసేశారు, ఈ వీడియో చూడండి ఒకసారి అని ఆ వీడియో చూపిస్తాడు. మావయ్య గారిని నెట్టేసింది మగవాడు కాదు, ఒక లేడీ. వీడియో జూమ్ చేసి మరీ చూడండి. ఆ లేడీ హ్యాండ్కి ఒక డిఫరెంట్ జ్యువెలరీ కూడా ఉంది. అది కొంచెం ప్రత్యేకంగా ఉంది. చూసారా, హత్య చేయాలనుకుంది లేడీ కాబట్టి నా గెస్సింగ్ ప్రకారం ఆ పని చేసింది మీకు బాగా తెలిసిన వాళ్ళే, మీ ఇంట్లోనే ఎవరో అయి ఉంటారని అభి చెప్తాడు. ఇక ఈ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అవని. సో అవని చూసి ఎవరిది అయి ఉంటుంది ఏంటి అనేది ఇంకా ఆరా లాగాలనేసి అవని అనుకుంటుంది. ఇక అవని, అభి గారు మీరు ఒక పని చేయాలి, ఇప్పుడు నాకు చూపించిన వీడియో ఇంకెవరికైనా చూపించారా అని అవని అడుగుతుంది. లేదు, ముందుగా మీకే కాల్ చేసి చూపించాను అని అంటాడు. ఆ అంతకురాలు ఎవరో తెలుసుకునేంత వరకు ఈ వీడియో గురించి ఎవరికి చెప్పకండి. ఎందుకంటే ఈ వీడియో గురించి వాళ్ళకి తెలిస్తే, హత్య చేయాలనుకున్న వాళ్ళకి తెలిస్తే వాళ్ళు దొరకకుండా చాలా జాగ్రత్త పడతారు, వాళ్ళని మనం పట్టుకోవడం చాలా కష్టం అవుతుంది అని అవని చెప్తుంది. సరే, మీ ఇంట్రాగేషన్ మీరు చేయండి, నేను ఈ ఆధారాన్ని బట్టి నేను చేయాల్సిన ప్రయత్నం అయితే నేను చేస్తాను, ఈ వీడియో నాకు సెండ్ చేయండి అని అవని అయితే అంటుంది. సో ఇంకేముంది, పల్లవి ఒక పక్క టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే చక్రధర్కి కాల్ చేసి అవనికి ఒక వీడియో అయితే అభి చూపించాడంట, నాకు టెన్షన్గా ఉంది డాడీ అంటూ పల్లవి బాధపడుతూ ఉంటుంది. మామ ఇది సూసైడ్ అటెంప్ట్ కాదు, ఎవరో హత్య చేయాలని ప్రయత్నం చేశారు, ఎస్ఐ చెప్పినప్పటి నుంచి నా గురించి తెలిసిపోతుందేమోనని నాకు చాలా భయంగా ఉంది. ఆ ఎస్ఐ అక్షయ్ బావగారి ఫ్రెండ్ కాబట్టి చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు. పోలీసులకి ఏ చిన్న ఆధారం దొరికినా నేను దొరికిపోతాను, ఏం చేయాలో తెలియటం లేదు డాడ్ అని పల్లవి చాలా బాధపడుతూ ఉంటుంది. మీరంటే నేను దొరకకుండా ఏదో ఒకటి చేస్తారని ధైర్యంగా ఉండేదాన్ని, కానీ ఇప్పుడు మీ సపోర్ట్ కూడా నాకు లేకుండా పోయింది, నాకు చాలా భయంగా ఉంది డాడ్ అంటుంది. ఏదైనా తప్పు చేసేటప్పుడు చేయకముందు మాత్రమే చేయాలా వద్దా అని ఆలోచించాలి. తప్పు చేసిన తర్వాత జరిగిపోయిన దాని గురించి ఆలోచించకూడదు, దాని నుంచి ఎలా బయటపడాలా అని మాత్రమే ఆలోచించాలి అని చక్రధర్ అయితే అంటాడు. అయితే మరి నేను ఇప్పుడు ఎలా బయటపడగలను డాడ్, నాకు చాలా టెన్షన్గా ఉంది, మామయ్యని తోసేసింది నేనే అనేది ఏదైనా చిన్న క్లూ దొరికినా నేను దొరికిపోతాను, ఇంకా కటకటాల్లో నేను ఉండాల్సిందే, నన్ను ఎలా బయటపడేసింది డాడ్ అనేసి పల్లవి ఇక వాళ్ళ డాడీని అడుగుతుంది. అయితే బయటపడే అవకాశం ఏది కనిపించట్లేదు డాడ్, అందుకే టెన్షన్గా ఉన్నాను అంటుంది. నా ఫ్రెండ్ ఒకడు యుఎస్లో ఉన్నాడు, నేను జైల్లో ఉన్నానని తెలుసుకొని నన్ను విడిపించడం కోసం ఇండియా వస్తున్నాడు. నా ఫ్రెండ్కి పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు కూడా ఉన్నాయి, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. వాడు రాగానే నన్ను బయటకు తీసుకొస్తాడు, నువ్వేం భయపడక్కర్లేదని చక్రధర్ అయితే ఇక పల్లవికి ధైర్యం అయితే చెప్తాడు. అయితే ఇంకేముంది, ఇక పల్లవి స్నానానికి బయలుదేరదామని బీరువాలోంచి టవల్ తీస్తుంటే ఆ రోజు రాజేంద్రని తోసేసినప్పుడు వేసుకున్న బ్రాస్లైట్ కింద పడిపోతుంది. దీంతో దాన్ని స్టూల్ మీద పెట్టి స్నానానికి వెళ్ళిపోతుంది పల్లవి. ఇంతలో గదిలోకి బాల్ కోసం వచ్చిన ఆరాధ్య ఆ బ్రాస్లెట్ చూస్తుంది. ఏయ్, నువ్వు నా గదిలోకి ఎందుకు వచ్చావని అని పల్లవి అడిగితే బాల్ కోసం వచ్చాను పిన్ని అంటుంది. బాల్ కోసం వచ్చిన దానివి నా జ్యువెలరీ ఎందుకు తీసావు అని అడుగుతుంది. బాగుంటే చూస్తున్నాను పిన్ని, ఈ జ్యువెలరీ చాలా బాగుంది అంటుంది ఆరాధ్య. నువ్వేం చెప్పనక్కర్లేదు, బాల్ తీసుకున్నావు కదా ఇక వెళ్ళు అని విసుక్కుంటుంది పల్లవి. ఆరాధ్య అవని దగ్గరికి వెళ్ళి దీని గురించి చెప్తుంది. అమ్మా, పల్లవి పిన్ని దగ్గర ఒక జ్యువెలరీ చూశానమ్మా, అది చాలా బాగుంది, నాకు అలాంటిది కొనివ్వా అని అడుగుతుంది. ఇప్పుడు అలాంటివని ఎందుకమ్మా, తర్వాత ఎప్పుడైనా నీకు అంతకన్నా మంచిది కొనిస్తాను అంటుంది. నాకు ఇప్పుడే కావాలి, నా పుట్టినరోజుకి ఏది కావాలి అన్న ఇస్తానన్నావు కదా, నాకు పిన్ని దగ్గర ఉన్న జ్యువెలరీనే కావాలి, ప్లీజ్ అమ్మా కొనివ్వు అని ఆరాధ్య మారం చేస్తుంది.
అయితే ఆరాధ్య ఎప్పుడు దేని గురించి మారం చేయదు. తను అడిగింది కొనిస్తే వాళ్ళ తాతయ్య మీద బెంగ పెట్టుకోకుండా ఉంటుందని సరే పద అడుగుదామనేసి పల్లవి దగ్గరికి వెళ్తుంది అవని. ఇంకేముంది, ఆరాధ్యను తీసుకొని, ఆరాధ్య నీ దగ్గర ఉన్న జ్యువెలరీ ఏదో చూసిందంట, తనే కూడా అలాంటిదే కావాలని అంటుంది. ఒకసారి చూపిస్తే ఆరాధ్య కూడా అలాంటిదే కొనిస్తా, ఒకసారి చూపించు అని అవని అడుగుతుంది. ఈ పొట్టుది మామూలుది కాదు, ప్రపంచంలో ఉన్నవన్నీ దీనికే కావాలి అంటూ సరే లోపలికి రమ్మని పల్లవి పిలుస్తుంది. చూపిద్దామని బ్రాస్లెట్ బయటికి తీయబోయి ఎందుకో మళ్ళీ షోకేస్ క్లోజ్ చేస్తుంది. అయినా నా దగ్గర ఉన్న వస్తువు నీకెందుకు చూపించాలని తిక్కగా మాట్లాడుతుంది. నేనే నీకు ఇవ్వమని అడగట్లేదు, ఒకసారి చూపించమన్నాను అంతే అని అవని అంటుంది. నా దగ్గర ఉంది మరొకరి దగ్గర ఉండటం నాకు అసలు ఇష్టమే లేదు అని పల్లవి అంటుంది. ఒకేలాంటి వస్తువులు ఎంతమంది దగ్గర ఉంటాయి, ఇష్టం లేకపోవడం ఏంటని అవని అడుగుతుంది. ఏమన్నా ఎంతమంది దగ్గర ఉన్నా నా దగ్గర ఉన్న వస్తువు నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉండటం నాకు అసలు ఇష్టం లేదు అనేసి పల్లవి గట్టిగా అనేస్తుంది. కాలేజ్ టైంలో నా దగ్గర హ్యాండ్ బ్యాగ్ ఉంటేనే నేను నా హ్యాండ్ బ్యాగ్ నా ఫ్రెండ్ దగ్గర ఉంది, నా హ్యాండ్ బ్యాగ్ నేను కాల్ చేశాను, నేను కట్టుకున్న శారీ లాంటిదే నా ఫ్రెండ్ కట్టుకుంటే నా చీర పని మనిషికి ఇచ్చేసాను, అలాంటి మెంటాలిటీ నాది. నీ కూతురికి నా దగ్గర ఉన్న లాంటిది కాకుండా వేరే ఏదైనా కొనివ్వు, నా దగ్గర ఉందే కొనియాలా అని గట్టిగా మాట్లాడుతుంది పల్లవి. ఇంత పొగరుగా బిహేవ్ చేస్తున్నావు, నీకున్న గర్వాన్ని అహంకారాన్ని ఎవరు తగ్గించలేరన్న విషయం నాకు అర్థమైంది. నీ గర్వాన్ని అణచాలంటే నీ దగ్గరున్న లాంటిదే ఆరాధ్యకి కొనిస్తాను, పద ఆరాధ్య అనేసి తీసుకెళ్ళిపోతుంది అవని. అయితే మరోవైపు నడుస్తూ నడుస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది పార్వతి. దీంతో అందరూ వచ్చి ఏమైంది ఏమైంది అని కంగారు పడతారు. ఏమైందమ్మా, ఒంట్లో బాగాలేదా అని శ్రీకర్ అడుగుతాడు. బాగోలేకపోవడం కాదురా, మీ నాన్నకి అలా అయిన దగ్గర నుంచి తను ఏం తినటం లేదు, పాలు జ్యూస్ కూడా తాగటం లేదు, ఒంట్లో సత్తు లేక కళ్ళు తిరిగి పడిపోయింది అంటూ భానుమతి చెప్పేస్తుంది. అయితే ఇంతలో భోజనం తీసుకొచ్చి అత్తయ్య కోసం తినండి అని అవని ఇస్తుంది. పార్వతి నీ కోసం కాకపోయినా నా కొడుకు కోసమైనా తిను అంటుంది భానుమతి. కానీ పార్వతి మాత్రం నాకు వద్దు అని అంటుంది. అయితే అక్షయ్ తినిపిద్దామని తీసుకుంటాడు. అమ్మ మేము ధైర్యంగా ఉంటేనే, మీరు ధైర్యంగా ఉంటేనే నిన్ను నాన్నని చూసుకోగలుగుతాం, నీకోసం కాకపోయినా నా కోసం తినమ్మా, నేను నీ పెద్ద కొడుకుని, అంటే నా తర్వాత మీ అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదమ్మా, నా కోసం తినమ్మా ప్లీజ్, నిన్ను నాన్నని బాగా చూసుకోవడానికి కదా నేనున్నాను, మనకు ఆ దేవుడు ఉన్నాడు, నాన్నకి ఏమీ కాదు తినమ్మా ప్లీజ్ అని అక్షయ్ బ్రతిలాడంతో పార్వతి తింటుంది. అయితే ఇంకా అప్పుడే ఇంకా రాజేంద్రని వీల్ చైర్లో నుంచి ఇంటికి తీసుకొస్తారు. ఇక ఈ సీన్ చూసి పల్లవి గుండె ఆగినంత పనవుతుంది. అయితే రాజేంద్ర ఏం మాట్లాడకుండా ఏటో చూస్తూ కనిపిస్తాడు. అంటే ముసలోడికి బుర్ర దొబ్బుంటుంది, ఇక ఎప్పటికైనా మనోడికి గతం గుర్తుకొస్తే ప్రమాదం అని పల్లవి అనుకుని ఉంటుంది. దీంతో అవని చేసిన జ్యూస్లో ఏదో కలిపేసి ఆరాధ్య చేతుల మీదుగా రాజేంద్రని స్వర్గానికి పంపించేందుకు మరో ప్లాన్ వేయాలని అవని ట్రై చేస్తుంది. మరి ఏముంది, ఇక తను తీసుకొచ్చిన జ్యూస్, ఆరాధ్య తీసుకొచ్చిన జ్యూస్ని తీసుకొని పల్లవి దాంట్లో విషం కలుపుతుంది. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఆరాధ్య చేతిలోనే పెడుతుంది. ఆ జ్యూస్ మీ తాతయ్యకి ఇవ్వు అనేసి చెప్తుంది అనమాట. సో ఇక ఆరాధ్య తీసుకొచ్చిన జ్యూస్ మరి రాజేంద్ర తాగుతాడా ఏదా లేదు అంటే చూడాలి. ఎందుకంటే తను నీరసంగా ఉందని పడుకొని ఉంటాడు రాజేంద్ర. అయితే జ్యూస్ తీసుకొని తాతయ్య అంటే అక్కడ పెట్టమ్మా అంటాడు. ఇటుపక్క ఆరాధ్య, మరోపక్క ఆరాధ్యకి ఇంకా ఆ బ్రాస్లెట్ మీదే ఉంటుంది. అయితే అమ్మా నాకు ఆ బ్రాస్లెట్ బాగా నచ్చిందమ్మా, తాతయ్యకి జ్యూస్ ఇచ్చావంటే నేను ఇచ్చేసాను, మధ్యలో పిన్ని వచ్చింది, పిన్ని నేను ఇస్తానని చెప్పింది, తర్వాత ఎందుకో మళ్ళీ నాకే ఇచ్చింది, ఇచ్చిన తర్వాత నేను తాతయ్యకి అయితే ఇచ్చేసానంటే తాగారంటే లేదు అక్కడ పెట్టన్నారు, నేను అక్కడ పెట్టేసి వచ్చాను అనేసి అంటుంది. అయితే అమ్మ నాకు ఆ బ్రాస్లెట్ చాలా బాగా నచ్చింది, పల్లవి పిన్ని దగ్గర ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది, ప్లీజ్ అమ్మా నాకు కూడా అలాంటిది ఒకటి కొనిచ్చావా ప్లీజ్, నాకు ఎందుకో చాలా బాగా నచ్చింది అని చెప్పంగానే మరి తను చూపించిన అంటుంది కదమ్మా, ఎందుకు అంతలా మనం బాధపడటం చెప్పు, నేను వేరేది కొనిస్తానని చెప్తున్నాను కదా అంటే, లేదమ్మా నేను ఒక పని చేయనా, ఇప్పుడు అవని పిన్ని పడుకుంటుంది కదా, తను అక్కడ ఎక్కడ పెట్టిందో నాకు తెలుసు, ఒకసారి నేను ఫోటో తీసుకొని వస్తాను, నాకు అలాంటిది నువ్వు కొనిచ్చు సరిపోతుంది అంటే, సరేనమ్మా ఇప్పుడు పడుకుంటుంది కదా, సరే తను ఎలానో చూపించను అంటుంది, సరే ఒకసారి ఫోటో తీసుకొని నాకు ఆ బ్రాస్లెట్ని అయితే చూపించు, నేను అలాంటిదే కొనిస్తాను, నువ్వు కూడా మొండి పట్టు పడితే ఎలానమ్మా, నాకు అదే కావాలి అంటే వేరేది కొనిస్తానంటే ఎలా చెప్పు, అమ్మా నాకు అది నచ్చిందని చెప్తున్నాను కదా, అది చాలా బాగుందమ్మా అందుకని, సరే వెళ్ళి ఫోటో తీసుకొని రా నేను కొనిస్తాననేసి ఇంకా అవని అంటుంది. ఆరాధ్య పల్లవి పడుకున్న టైంలో ఇక ఆ బ్రాస్లెట్ ఎక్కడ పెట్టిందో తెలుసు కాబట్టి తీసి దాంట్లో ఉన్న బ్రాస్లెట్ని అయితే ఫోటో తీస్తుంది. తీసి ఇంకా ఇక అమ్మ నేను ఫోటో తీశాను, ఇదిగో చూడమ్మా ఇదే బ్రాస్లెట్, చాలా బాగుంది కదా, పల్లవి పిన్ని ఎలానో చూపించలేదు కదా అందుకని నేను ఇలా ఫోటో తీయాల్సి వచ్చింది, లేదు అంటే ఇలా నేను చేయను కదా అంటే సరేలమ్మా చేతి చూపించు అనగానే చూస్తుంది. అవని ఒకసారిగా షాక్ అయిపోతుంది, ఏంటి ఈ బ్రాస్లెట్ పల్లవి పిన్నిదా, అవునమ్మా, ఇది పల్లవి పిన్నిదే, పల్లవి పిన్నే తను తీసి ఆ పక్కన పెట్టింది, నేను చూశాను అంటే, అవునా నిజమా, ఏది ఒకసారి పద వెళ్దాం చూద్దాం అనగానే ఇంకేముంది, తను దాచిన ప్లేస్లో ఉన్న బ్రాస్లెట్ని చూపిస్తుంది అవనికి ఆరాధ్య. అయితే చూసి ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏంటి ఆ బ్రాస్లెట్ని అలానే చూస్తున్నావు, ఏముంది దాంట్లో అంతలా షాక్ అవుతున్నావు అంటే, ఏం లేదమ్మా బాగుంది బ్రాస్లెట్, అందుకే నేను అలా చూస్తున్నాను అనేసి ఇంకా ఆ విధంగా అవని అయితే చెప్తుంది. అయితే ఇంకా next day morning Avani Abhi call చేస్తుంది. చేసి ఇంక ఈ విషయాన్ని అయితే చెప్తుంది. అభి గారు నాకైతే ఒక నిజం తెలిసిందండి, ఎవరు మా మావయ్య గారిని తోసేశారో నాకు అర్థమైంది. ఎవరండి, ఎవరు తోసేశారు అంటే, ఇదిగో పల్లవినే, పల్లవి దగ్గర ఉంది ఆ బ్రాస్లెట్. ఆ రోజు మావయ్య గారిని తోసేసినప్పుడు పెట్టుకున్న బ్రాస్లెట్ తన దగ్గర ఉన్న బ్రాస్లెట్ సేమ్ అండి. నేను చెప్పాను కదండి, మీలో ఎవరో ఒకరు కావాలనే చేశారు, మీ మావయ్య గారిని తోసేశారని, మీకు కావాల్సిన వ్యక్తే చేశారు, చూశారు కదా. అవునండి చూడండి, తను పెట్టుకున్న బ్రాస్లెట్ మా మావయ్య గారిని తోసేసినప్పుడు బ్రాస్లెట్ సేమ్, అంటే పల్లవియే కావాలని మా మావయ్య గారిని డాబాపై నుంచి తోసేసింది. సో చూసారా అభి గారు అంటే, అవునండి నాకు ఎప్పటి నుంచో అనుమానం ఉంది, కానీ ఏదైనా ఆధారం దొరకాలి, మా పోలీసులకు ఆధారం లేనిదే మేము పట్టుకోలేం కాబట్టి సైలెంట్గా ఉన్నామనేసి అభి అంటాడు. సో మరి ఇప్పుడు అరెస్ట్ చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను అంటే, ఇంకా మావయ్య గారు ఇప్పుడే వచ్చారండి, మళ్ళీ ఇప్పుడు ఏంటి అంటే, మీ మావయ్య గారు వచ్చారా, అయితే ఇప్పుడు కరెక్ట్గా దొరికిపోతుందండి పల్లవి, ఎందుకంటే మీ మావయ్య గారు వచ్చారు, ఆ రోజు ఎవరేం చేశారో ఆయనకి గుర్తుంటుంది, ఇప్పుడు మీ మావయ్య గారిని చంపే ప్రయత్నం చేస్తుంది కూడా, ఎందుకంటే తను చంపాలని, మీ మావయ్య గారిని చంపాలని ప్రయత్నం చేసేదే పల్లవి. సో మీరు ఒక సీసీ కెమెరాని, సీక్రెట్ కెమెరా ఎవరికీ తెలియకుండా మీ ఇంట్లో పెట్టండి. తను చేసే ప్రతి అడుగు, తను వేసే ప్రతి అడుగును మీరు గమనిస్తూ ఉండండి. ఖచ్చితంగా రాజేంద్ర ప్రసాద్ గారిని ఈసారి చంపాలని ప్రయత్నం చేస్తుంది పల్లవి. అప్పుడు అసలైన క్లూ దొరికితే మాత్రం ఖచ్చితంగా తను జైల్లో వేయొచ్చు. ఈ బ్రాస్లెట్ ద్వారా పల్లవి నిజస్వరూపం తెలిసింది, ఇంకా అసలు నిజస్వరూపం తెలిస్తే తను కటకటాల్లోకి వెళ్ళిపోవాల్సిందే అనేసి ఈ విషయాన్ని అయితే గోప్యంగా ఉంచుతారు అభి అవని. అయితే ఇంట్లో సీసీ కెమెరా అయితే పెట్టేస్తుంది. ఎలాగైతేనే ఎట్టకేలకు ఆరాధ్య ద్వారా పల్లవి నిజస్వరూపం తెలిసిపోయింది. నెక్స్ట్ తను అరెస్ట్ చేస్తారా లేదా అన్నది మన ముందు ముందు ఎపిసోడ్లో చూసేద్దామండి. So Intinti Ramayanam serial today episode గురించి కానీ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలియాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ క్లిక్ చేసేయండి. Thanks for watching.